Praise lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము రెండవ వచనము. మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. ప్రియులరా, ఇక్కడ దేవుని దృష్టికి ఏది అనుకూలము, అలాగే దేవుని దృష్టికి ఏది సంపూర్ణము, దేవుని చిత్తం ఏంటి, దేవుని ప్రణాళిక ఏంటి, అవన్నీ కూడా తెలుసుకోమని భక్తుడు తెలియజేస్తున్నాడు. మరి మనస్సు మారాలి. ఒక నూతనమైన మనస్సు, నూతనమైన రూపుని మనం కలిగి ఉండాలి. మనస్సు మారటం అంటే ఆలోచనలు మారాలి, క్రియలు మారాలి, ఉద్దేశాలు మారాలి. ప్రియమైన వాళ్ళారా, నడిచే విధానము మారాలి, సమస్తము కూడా నూతనమవ్వాలి. ఈ లోక మర్యాదను అనుసరిస్తున్నారేమో, అది మంచిది కాదు, అది ఉత్తమమైనది కాదు, దేవునికి అనుకూలమైనది కాదు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఒక నూతన విధానములోనికి రావాలి ప్రియమైన వాళ్ళారా. నవీన స్వభావాన్ని కలిగి ఉండాలి. కావున దేవుడు చూడండి, మనందరి కొరకు తన రూపు మారిపోయిందండి. సిలువలో వేయబడి ముందుగా స్వరూపిగా ఉన్న తాను కురూపిగా మార్చబడ్డాడు. ఎందుకు దేవుడు కురూపిగా మార్చబడ్డాడంటే మనకి నూతన రూపును ఇవ్వటానికే. నూతన రూపునివ్వటానికి, దేవుని పిల్లలుగా, దేవుని రాజ్య వారసులుగా, మరి దేవుని సంబంధులుగా జీవించటానికి. కావున నూతన రూపుని మనము కలిగి ఉండాలి దేవునిలో. కావున చూడండి, నూతన రూపు ఎలా వస్తుంది అంటే క్రీస్తు యేసునందు ఉన్నవాడు నూతన సృష్టి అన్నాడు దేవుని యొక్క వాక్యం. కావున క్రీస్తు యేసునందు ఎప్పుడైతే మనము జీవిస్తున్నామో మరి వారికి నూతన రూపు అనేది వస్తుందండి. అలాగే మరి ఎల్లప్పుడూ కూడా క్రీస్తులో జీవిస్తూ ఉన్నప్పుడు క్రీస్తు వారిముగానే మనం ఉంటాం. క్రీస్తుని వెంబడిస్తున్నప్పుడు క్రీస్తులోనే అలాగే నిలిచి ఉంటామండి. కావున ప్రతి ఒక్కరు కూడా మరి నూతనమైన రూపుని కలిగి జీవించాలి.
అలాగా జీవించుట వలన ప్రియమైన వాళ్ళరా, ఎల్లప్పుడూ కూడా దేవునిలో మరి దేవుని బిడ్డలుగానే దేవుని రాజ్య వారసులుగానే ఉంటాం. కావున నజరేయుడైన యేసుక్రీస్తు వారు కూడా మరి ఈ ప్ర ఈ లోకమును ఆయన విడిచిపెట్టి వెళుతున్నప్పుడు రూపాంతరం ఆయన చెంది ఉన్నాడండి. ఈ రోజున అటువంటి నూతనమైన రూపును ప్రతి ఒక్కరికి దేవుడిస్తాడు. పాపములోంచి శాపములోంచి ప్రియమైన వర్లరా ఆయన బయటికి తీసుకొస్తాడు. మరణంలోంచి జీవములోనికి, మంటి దేహముగా ఉన్న వాళ్ళని మహిమ దేహాలుగా ఒక చక్కటి నూతన రూపును దేవుడు ఏర్పాటు చేస్తాడు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.